M NEWS కి స్వాగతం. తమ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు దళిత వ్యతిరేకి కాదని తమ నాయకుడిపై ఇష్టం వచ్చినట్లు జనసేన నేత వేగుళ్ళ లీలాకృష్ణ మాట్లాడితే సహించేది లేదని, తమ నేత తోట త్రిమూర్తులపై శిరోమండలం కేసు గురించి మాట్లాడే హక్కు లీలాకృష్ణకు లేదని కోర్టు తీర్పును వక్ర భాష్యం చెప్పారని లీలాకృష్ణపై MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో దళిత నేతలు ముమ్మిడివరపు బాపిరాజు, బూరిగ ఆశీర్వాదం, పలివెల సుధాకర్ తదితరులు తీవ్రంగా ఆక్షేపించారు.
నిన్న వేగుళ్ళ లీలాకృష్ణ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాట్లాడుతూ మా తోట త్రిమూర్తులు గారు శిరోమండలం కేసు ఎత్తుకున్నాడు. ఆయన స్థాయి ఏటో, ఆయన విధి విధానాలు ఏటో, చట్టం దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంది. 1997 ఎప్పుడో 1997లో ఉన్న కేసు ఇతను ఏ రకంగా ఇప్పుడు దళితుల మీద ప్రేమ ఇవన్నీ చూపించి ఈ చట్టం దాని పని చేసి దాన్ని చేసుకుపోతున్నప్పుడు ఇతనికి పని ఏమీ లేదు. ఈయన ఒకటే విధానం చెప్పాడు, కోర్టుకి ఏ విధానాలు ఉన్నాయో ఆ విధానం మీద చట్టం దాని పని దాన్ని చేసిపోద్దని, త్రిమూర్తులు గారు దాని పని దాన్ని చేసిపోద్దని చట్టానికి వదిలేశారు. అదే విధానంగా ఆయన సాగుతూ వెళ్ళిపోతున్నప్పుడు దళితుల కోసం ఆలోచించే విధానం ఏమీ లీలాకృష్ణకి లేదని, జనంలో నుంచి నగ్గా లేకపోతే విధి విధానాలు చేశారని అతనికి ఆలోచన విధానం లేదు. ఈ రోజుని ఆయన పార్టీకి అదే వేరే పార్టీకి లొంగిపోయి ఒక ప్యాకేజీ తీసుకుని త్రిమూర్తులు గారి మీద మాట్లాడే హక్కు అర్హత అతనికి లేదని వివరించి మీకు సభాముఖంగా తెలియపరుతున్నాం. అతను మాట్లాడటానికి దళితుల మీద ఎంత ప్రేమ ఉన్నదో, ఎన్నాళ్ళ నుంచి ఏమైపోయాడు దళితుల మీద మాట్లాడడానికి. దళితులు ఒక విధి విధానాలు ఉంటే మొట్టమొదటిగానే ఇతను ఎత్తుకోవాలి. ఇతని మీద ఎన్ని కేసులు ఉన్నాయో పోయిన వర్ధనం లేదు, ఎక్కడ ఇతను ఎక్కడ అక్రమ స్థలాలు ఆక్రమించాడో ఇతనికి విధానం లేదు. అటువంటి విధి విధానాలు లేనోడు ఒక 4 సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి తోట త్రిమూర్తులు గారి మీద ఈయన ఇటువంటి ఆయన స్థాయికి మాట్లాడే విధి విధానాలు లేవని మేము సభాముఖంగా తెలియపరుతున్నాం. ఆక్రమణ ఈయన ఎక్కడ ఆక్రమించాడో, ఎన్ని చెరువులు ఆక్రమించాడో, ఎన్ని విధానం ఉన్నదో ముందు చూసుకోమని లీలాకృష్ణ గారికి సభాముఖంగా వార్నింగ్ ఇస్తున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న లీలాకృష్ణ గారు ఏడుదల వచ్చి ఒక ప్రెస్లో మాట్లాడటం జరిగింది. ఆయనకి ఇంకిత జ్ఞానం ఉంటే చట్టం కోసం పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వడం అనేది రెవెన్యూ వాళ్ళ యొక్క కంట్రోల్లో ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికెట్ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదని క్యాస్ట్ సర్టిఫికెట్ రెవెన్యూ వాళ్ళు ధృవీకరిస్తారు. నీవు ధృవీకరించినప్పుడు అసలు ఈ కేసులు వచ్చిన తర్వాత శిరోమండలం కేసు వచ్చిన తర్వాత గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు 7 పర్యాయాలు ప్రజాక్షేత్రంలో ఉన్నారు. 4 పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా నెగ్గడం జరిగింది. ఆ 4 పర్యాయాలు కూడా ఎమ్మెల్యేగా నెగ్గినప్పుడు మరి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి దళితులందరూ కూడా అన్ని భుజం మీద వేసుకుని నెగ్గించడం జరిగింది. ఏ ఒక్క సెక్టారు, ఏ ఒక్క కులం వేసినా నెగ్గరు. అన్ని కులాలు, నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి అందరూ కూడా మెజారిటీ పీపుల్స్ అంతా వేసి 4 పర్యాయాలు తోట త్రిమూర్తులు గారిని నెగ్గించడం జరిగింది. అది ముందు తెలుసుకోవాలి. అది కనుక ఈ కేసులో సర్టిఫికేట్ ఇవ్వనివ్వటం లేదు తోట త్రిమూర్తులు గారు అన్నారు. అసలు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆయన చదివితే తెలుస్తుంది. ఆ కోర్టు ఏమని ఇచ్చిందంటే సరైనటువంటి ఫార్మెట్లో దాన్ని మీరు అప్లై చేసుకోండి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఆ ప్రత్యర్థులకు చెప్పడం జరిగింది. అది పూర్తిగా చదివితే తెలుస్తుంది. అది సరైనటువంటి ఫార్మేట్లో అప్లై చేసుకుని మీరు సర్టిఫికేట్ తీసుకోండి అని ఇచ్చింది. ఆ ఫార్మేట్ని ఒకసారి తెలుసుకోవాల్సిందిగా నేను వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి నేను తెలియజేస్తా ఉన్నాను, వేగుళ్ళ లీలాకృష్ణ గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్యకాలంలో మీరు అతనికి అపారమైనటువంటి ఫాలోఅప్ చూస్తుంటే వీళ్ళందరికీ కూడా కళ్ళు కొడుతూ ఉన్నాయి. అందుకని మరి పూర్తిగా ఆయన కోసం తెలుసుకోవాలి, చట్టం కోసం తెలుసుకోవాలి, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఎట్లా ఇష్యూ చేయమందో తెలుసుకోవాలి. ఆ క్యాస్ట్ సర్టిఫికెట్ని ఫార్మెట్లో మాత్రమే ఇమ్మంది. ఫార్మెట్లో ఇమ్మన్నటువంటిది ఆ వాళ్ళు ఇస్తారు. తోట త్రిమూర్తులు గారు ఎవరు ఇవ్వద్దని చెప్పడానికి తోట త్రిమూర్తులు గారు ఎందుకు చెప్తారు? అంత తెలివి తక్కువ వాళ్ళ అవతల వాళ్ళు ఫార్మేట్లో ఇస్తారు. అది కోర్టులో ఉంది. కోర్టులో పరిధిలో ఉన్నటువంటి వాటిని మన పబ్లిక్గా ఇలా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉండకూడదు. మీ మీద లేదా ప్రతి ప్రజానాయకుడికి మీద కోర్టు కేసులు ఉంటూ ఉంటాయి. మీ మీద లేదా సుమారుగా 15 ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి. మీ మీద ఎస్సీ అట్రాసిటీస్ కేసు ఉంది. అన్ని రకాల కేసులు కూడా మీ దగ్గర 15 కేసులు ఉన్నాయి.
రేప్ కేసు
ఈ కేసుల్లో మీ అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు ట్రై చేసుకుంటారు. దీనికోసం మనం ఉచిత సలహాలు ఇవ్వవలసినటువంటి ఆవశ్యకత లేదు. లీలాకృష్ణ గారిని ఎప్పటికైనా తెలుసుకుని ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం కానీ కోర్టు పరిధిలో ఉన్న వాటిలో కానీ మాట్లాడుకొని తరువాత ఇప్పుడు వాళ్ళకి బాధ ఏమొచ్చిందంటే
తర్వాత వదిలే.
కావాలని ఆయన తప్పుదోవ పట్టించాలి, రాజకీయంగా ఆయన ఎదుర్కోలేక ఏదో మనం రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన ఏదో తప్పులు చేశారని చెప్పారని ఆయన నిరూపించడం, ఆయన్ని ప్రజల్లో ఒక ఇదిగా చూపించడం అది మంచి పద్ధతి కాదు. జోగేశ్వరరావు గారు 15 సంవత్సరాలు ఎదుర్కోలేక ఆ మహానుభావుల విగ్రహాలు రోడ్డు మీద పెడుతుంటే మీకు బాధ కలుగుతుందా? ఆహా, అది ఇప్పుడు గుర్తొచ్చింది మీకు.
తోట త్రిమూర్తులు గారు దళితుల పక్షపాతి కాకుండా ఆ మహానుభావుల మా దళితుల ఆరాధ్య దైవం ఉన్నటువంటి ఆ ఇద్దరు విగ్రహాలు తీసుకురావడం ఈరోజు మీకిద్దరికీ కూడా ఈయన ఇది బాగా ఇది పబ్లిసిటీ అయిపోయింది, ఇదేదో రాజకీయంగా లబ్ధి పొందేస్తున్నారు వీళ్ళు తోట త్రిమూర్తులు గారని ఆయన మీద అవకచవకలు పేలుతున్నారు. అదే చూస్తుంటే మీకు మీరు ఆ విధంగా చూస్తుంటే తోట త్రిమూర్తులు గారు ఒక ఎక్కడో కబ్జాలు చేసేసారని ఏదేదో తీసేసుకున్నాను అంటున్నారు. మీరు చెరువులు ఎన్ని చెరువులు అయితే తవ్వుకోలేదు, ఎన్ని చెరువులు కబ్జాలు చేశారు లీలాకృష్ణ గారు? వేగుళ్ళ జోగేశ్వరరావు గారు వచ్చింది దాఖలు లేవా ఎప్పుడు కూడా? జాగ్రత్త లీలాకృష్ణ, జాగ్రత్త.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.